ఇష్యూకి సంబంధించి వేణుగోపాల్ గారు వైసీపీ అధికార ప్రతినిధితో మాట్లాడతాం. వేణుగోపాల్ గారు నమస్తే అండి.
నమస్తే అర్చన గారు.
వేణుగోపాల్ గారు, మరి వైసీపీ ఎమ్మెల్యేపై పొగడ్తలు వర్షం కురిపించారు కేశినేని నాని, దాన్ని ఏ రకంగా తీసుకుంటుంది మీ వైఎస్ఆర్సీపీ? నిజంగానే ఆ పొగడ్తలా లేకపోతే టీడీపీ మీద ఉన్న కోపంతో చేసిన మాట్లాడుతున్న మాటలా అండి? ఏంటండి అవి?
అర్చన గారు వాయిస్ లోగా వస్తుంది, కొంచెం చెప్పండి.
Kesineni Nani Y C P M P Y C P ఎమ్మెల్యేపై పొగడ్తల వర్షాన్ని కురిపించారు. అయితే టీడీపీ మీద కినుకు వహించిన కేశినేని నాని ఆయన చేసిన పొగడ్తలను నిజంగానే పొగడ్తలు అనుకోవాలా లేకపోతే టీడీపీ మీద కోపంతో చేసిన పొగడ్తలు మాటలు అనుకోవాలా, వ్యాఖ్యలు అనుకోవాలా?
అది కేశినేని గారి ఆలోచనలో ఉంటా. అర్చన గారు మీకు అదేవిధంగా టీడీపీ నాయకులు వెంకటేశ్వర వెంకటేశ్వర ఆర్జీ వెంకటేష్ గారికి, janasena నాయకులు మద్దెల వెంకటేశ్వరరావు గారికి, విశ్లేషకులు నాగరాజ్ నాగార్జున గారికి నాగార్జున గారికి
నాగార్జున అండి, నాగార్జున గారే.
నాగార్జున గారికి iNEWS ప్రేక్షకులకు అందరికీ నా నమస్కారం.
నమస్తే.
అర్చన గారు, ఈరోజు కేశినేని నాని వాళ్ళు విమర్శించడం విమర్శిస్తారు, ఒక అవసరమైతే పొగడ్తను పొగడతారు. అదే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది, నేను నాయకులు నమ్ముకొని పార్టీ పెట్టలేదు, ప్రజలు నమ్ముతున్నాను, ఆ ప్రజలకు సేవ చేస్తే ఆ ప్రజలే నా పక్కన ఉంటారు అనేసి ఈరోజు పేదవాడి పక్కన జగన్మోహన్ రెడ్డి గారు ఉండి ఈరోజు ప్రతిపక్షాలతో పోరాటం చేస్తున్నాడు. ఈరోజు నూట డెబ్బై స్థానాల్లో ఒకరు ఇద్దరు ముగ్గురు ఆస్పిరెంట్స్ ఉంటారు. ఒకరికి టికెట్ ఇస్తే ఇంకొకరు అలగడం జరుగుతుంది, ఖచ్చితంగా వ్యతిరేకత అనేది ఉంటుంది. కానీ ఆ నాయకుడు కూడా బుజ్జగించి నచ్చజెప్పి, దో నీకు ఇది నీకు నీ సేవలు ఎక్కడ కావాలో అక్కడ ఉపయోగించుకుంటామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. కానీ అధికారంలో ఉన్నాము, నూట యాభై ఒక సీట్లు మళ్ళీ నూట డెబ్బై ఐదు కొడతామని చెప్పి ప్రతి ఒక్కరు నియోజకవర్గం కోసం నాకు ఎమ్మెల్యే టికెట్ కావాలి, నాకు ఎంపీ టికెట్ కావాలని చెప్పి వాళ్ళు ఖచ్చితంగా ఎవరైనా కూడా ఉంటుంది. ఇప్పుడు మేము మా పోటీ వాళ్ళు కూడా ఉంటాము. ఈరోజు పార్టీలో మంచి పదవులు కావాలని ఆశించడము, మళ్ళీ రాకపోతే నిరాశ చెందడము, అదే పార్టీలో కొనసాగడము, ఇవన్నీ జరుగుతుంటాయి.
ఎస్, అవును అవును.
కానీ కొంతమంది అట్ట కొనసాగలేరు. ఎందుకంటే వెంటనే రావాలి. ఇప్పుడు ఆ ఆయన ఏదైతే రామచంద్ర సి రామచంద్రయ్య అనేసి వచ్చాడు, ఆయన తెలుగుదేశం పార్టీలో పదవులు అనిపించాడు, వైఎస్ఆర్ పార్టీలో పదవులు అనిపించాడు, మళ్ళీ ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే కాలేదు లేదని చెప్పి మళ్ళీ తెలుగుదేశం పార్టీలో ఏమి ఇస్తామన్నారో అక్కడికి పోయారు. ఇంతమంది కొంతమంది రాజకీయ నాయకులు ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ ప్రతి ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి, ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి పోతారు. కానీ కర్మేంద్ర అంటే ఇవరున్న పార్టీకి వచ్చినప్పుడు ఉద్దేశానికి లేదు కాబట్టి మనం ఏదైతే నాయకులు
అంటే సార్ ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి, ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి పోవడం సరే కానండి, మరి క్రికెటర్ అంబటి రాయుడు నాకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే చాలా అభిమానం అంటూ ఆయన చాలా కాలంగా చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ ఇలా జాయిన్ అయ్యలేదు, పట్టుమని పది రోజులు కూడా లేరు, అవుట్. ఎందుకండి అలాగా, ఏమైంది?
అదే అదే చెప్తున్నాను. ఈరోజు ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ పెట్టి
అంటే పార్టీలు మారడం అది వేరండి. ఈయన చాలా అభిమానం అనుకుంటూ వచ్చిన ఆయన పది రోజులు కూడా ఇవ్వలేకపోయారంటే ఏంటి అక్కడ ఉన్న ఇబ్బందులు ఏంటి?
అది చెప్తాను, ఆయన గురించి కూడా చెప్తాను అర్చన గారు, అది కూడా చెప్తాను. మీరు క్వశ్చన్ చేశారు, ఆ క్వశ్చన్ కూడా ఆన్సర్ చేస్తాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కష్టకాలంలో ఉండేటప్పటి నుంచి అండగా ఉండి పార్టీలో నుంచి ఉండేవాళ్ళు ఆర్కే లాంటి వ్యక్తులు కూడా ఉన్నారు. అదే విధంగా రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఆయన అభిమానులు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఉండేవాళ్ళు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారితో ప్రయాణం చేస్తున్నారు.
ఎస్
దాంట్లో కొంతమందికి సీట్లు వస్తాయి, కొంతమందికి సీట్లు రావు. అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రయాణం ఏదైతే పార్టీ పెట్టి ఆ కష్టకాలంలో ఆయనకు నిలబడి కాంగ్రెస్ లో రాజీనామా చేసి పార్టీకి వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది ఫిలప్ చేశారు, కొంతమంది ఫిలప్ చేయలేదు.
వేణుగోపాల్ గారు మళ్ళీ మీ దగ్గరికే వస్తానండి.
ఇట్లా రకరకాల స్ట్రాటజీలు ఉంటాయి.
వేణుగోపాల్ గారు ఒక నిమిషం, మీ దగ్గరికే వస్తాను. బ్రేక్ తీసుకునే సమయం వచ్చింది, మళ్ళీ మీరే కంటిన్యూ చేద్దరు. కానీ ఇప్పుడు షార్ట్ బ్రేక్ తీసుకుందాం. ముప్పై ఎనిమిది సీట్లు అని జోరుగా ప్రచారం అయితే జరుగుతోంది.